Telangana Congress మంత్రి కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం దావా వేశారు. ఇక కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల పట్ల తన కుటుంబం పరువుకి ఆటంకం కలిగింది, పరువుకి భంగం కలిగింది అనే కోణంలో నాంపల్లి కోర్టులో ఆయన కేసు వేసిన సంగతి గత గురువారం మనకు తెలిసిందే. అయితే రేపు ఇందుకు సంబంధించి నాగార్జున వాంగ్మూలాన్ని రికార్డ్ చేసేందుకు కూడా ఇటు జడ్జి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నాగార్జునతో పాటు ఇతర సాక్షుల వాంగ్మూలాలను కూడా రికార్డ్ చేయాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీంతో రేపు నాంపల్లి కోర్టుకి హీరో నాగార్జున హాజరు కాబోతున్నారు. ఆయన ఏం చెప్తున్నారు, ఆయనకు కొండా సురేఖ వ్యాఖ్యల వల్ల ఎలాంటి ఇబ్బంది కలిగింది అనే అంశాలన్నింటినీ కూడా ఇటు రేపు నాంపల్లి కోర్టులో వాంగ్మూలాన్ని నమోదు చేస్తారు. దీంతో నాగార్జున, ఆయనకు సహకరిస్తున్న ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఇందులో సాక్షులుగా ఆయన పేర్కొన్న పేర్లు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ కూడా రేపు నాంపల్లి కోర్టుకి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాగార్జున మనం చూసాం, నాగచైతన్య సమంత విడాకులు ఎందుకు తీసుకున్నారు అనే కోణంలో కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం లేపాయో కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నాగార్జున కొండా సురేఖ మీద పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో నాగార్జున రేపు కోర్టు మెట్టు ఎక్కబోతున్నారు. ఆయన వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేసేందుకు సంసిద్ధమైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ అంశాలన్నీ కనుక రుజువైతే, కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు ఆధారాలు చూపించకపోతే ఈ కేసు మరింత సీరియస్గా పరిణమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రేపు 11 గంటలకి నాగార్జునతో పాటు ఇతర సాక్షుల వాంగ్మూలాన్ని కూడా నాంపల్లి కోర్టులో రికార్డ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.